నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 95తమః సర్గః, 95వ సర్గ. సీత తన పరిశుద్ధత్వము విషయమున శపథము చేయవలెనని రాముడు అనుట. రామో బహూన్యహాన్ ఏవం తద్గీతం పరమం శుభం శుశ్రావమునిభిః సార్ధం పార్థివైః సహ వానరైః. రాముడు ఈ విధముగా మునులతోనూ రాజులతోనూ వానరులతోనూ కలిసి శుభమైన ఆ గీతమును చాలా రోజులు వినెను. తస్మిన్ గీతే తు విజ్ఞాయ సీతాపుత్రౌ కుశీలవౌ తస్యాః పరిషదో మధ్యే రామో వచనమబ్రవీత్. దూతాన్ శుద్ధ సమాచారానాహూయాత్మమనీషయా. ఆ గీతమును పట్టి ఆ గాయకులు సీతపుత్రులే అని తెలిసికొని రాముడు తన ఆలోచన ప్రకారమే పరిశుద్ధమైన నడవడిక కల దూతలను పిలిచి ఆ పరిషత్తు మధ్యలో ఇట్లు పలికెను. మద్వచో బ్రూత గచ్చధ్వమితో భగవతోంతికే యది శుద్ధ సమాచారా యది వా వీత కల్మషా కరోత్విహాత్మనః శుద్ధిమనుమాన్య మహామునిం. మీరు ఇక్కడి నుండి పూజ్యుడైన వాల్మీకి దగ్గరకు వెళ్ళి నా మాటగా చెప్పుడు. సీత పరిశుద్ధమైన ప్రవర్తన కలది అయినచో, పాపరహిత అయినచో మహాముని అనుజ్ఞ పొంది ఇక్కడ తన శుద్ధిని నిరూపించుకొనుగాక. ఛందం మునేశ్చ విజ్ఞాయ సీతాయాశ్చ మనోగతం ప్రత్యయం దాతు కామాయాస్తతః శంసత మే లఘు. వాల్మీకి అభిప్రాయమును నమ్మకము కలుగు ప్రమాణమును చూపుటకు అంగీకరించిన సీత అభిప్రాయమును తెలిసికొని శీఘ్రముగా వచ్చి నాకు తెలుపుడు. శ్వః ప్రభాతే తు శపథం మైథిలీ జనకాత్మజా కరోతు పరిషన్మధ్యే శోధనార్థం మమైవ చ. జనకుని కుమార్తెయైన సీత రేపు ప్రాతఃకాలము పరిషత్తు మధ్యయందు నన్ను నిర్దోషినిగా నిరూపించుటకు కూడా శపథము చేయుగాక. శ్రుత్వా తు రాఘవస్యైతద్వచః పరమమద్భుతం దూతాః సంప్రయయుర్వాటం యత్ర వై మునిపుంగవః.
రాముడు పలికిన చాలా ఆశ్చర్యకరమైన ఆ మాట విని దూతలు వాల్మీకి ఉన్న ప్రదేశమునకు వెళ్ళిరి. తే ప్రణమ్య మహాత్మానం జ్వలంతమమిత ప్రభం ఊచుస్తే రామవాక్యాని మృదూని మధురాణి చ. ఆ దూతలు అపరిమితమైన కాంతితో ప్రజ్వలించుచున్న ఆ మహాత్మునకు నమస్కరించి రాముడు చెప్పిన మృదుమధురములైన మాటలు తెలిపిరి. తేషాం తద్భాషితం శ్రుత్వా రామస్య చ మనోగతం విజ్ఞాయ స మహాతేజా మునిర్వాక్యమథాబ్రవీత్. గొప్ప తేజస్సు కల ఆ ముని రాముని దూతల మాటలు విని రాముని మనస్సులోని అభిప్రాయమును తెలిసికొని ఇట్లు పలికెను. ఏవం భవతు భద్రం వో యథా వదతి రాఘవః తథా కరిష్యతే సీతా దైవతం హి పతిః స్త్రియః. అట్లే అగుగాక, మీకు క్షేమమగుగాక. సీత రాముడు చెప్పినట్లు చేయగలదు. స్త్రీకి భర్తయే దేవత కదా. తథోక్తా మునినా సర్వే రాజదూతా మహౌజసం ప్రత్యేత్య రాఘవం సర్వం మునివాక్యం బభాషిరే. రాజదూతలు మునీశ్వరుని మాటలు విని తిరిగి గొప్ప తేజస్సు కల రాముని వద్దకు వచ్చి ముని పలికిన మాటలన్నీ చెప్పిరి. తతః ప్రహృష్టః కాకుత్స్థః శ్రుత్వా వాక్యం మహాత్మనః ఋషీంస్తత్ర సమేతాంశ్చ రాజ్ఞశ్చైవాభ్యభాషత. వాల్మీకి మాటలు విని సంతోషించిన రాముడు అక్కడ వచ్చి ఉన్న ఋషులతోనూ రాజులతోనూ ఇట్లు పలికెను. భగవంతః సశిష్యా వై సానుగాశ్చ నరాధిపాః పశ్యంతు సీతాశపథం యశ్చైవాన్యోపి కాంక్షతే. శిష్యులతో కూడిన పూజ్యులైన ఋషులు, అనుచరులతో కూడిన రాజులు చూడదలచిన వారు ఎవరైనా ఇంకా ఉన్నచో వారు సీత చేయనున్న శపథమును చూచెదరుగాక. తస్య తద్వచనం శ్రుత్వా రాఘవస్య మహాత్మనః సర్వేషాం ఋషిముఖ్యానాం సాధువాదో మహానభూత్. మహాత్ముడైన రాముని మాటలు విన్న పిమ్మట ఋషిశ్రేష్ఠులందరూ బాగు బాగు అని బిగ్గరగా అనిరి. రాజానశ్చ మహాత్మానః ప్రశంసంతి స్మ రాఘవం ఉపపన్నం నరశ్రేష్ఠ త్వయ్యేవ భువి నాన్యతః. రాముని మాటలు విని మహాత్ములైన రాజులు కూడా నరశ్రేష్ఠ, ఇది నీకే తగును, ఇతరులెవ్వరూ ఇట్లు చేయజాలరు అని పలుకుచు ప్రశంసించిరి. ఏవం వినిశ్చయం కృత్వా శ్వోభూత ఇతి రాఘవః విసర్జయామాస తదా సర్వాంస్తాన్ శత్రుసూదనః. శత్రు సంహారకుడైన రాముడు మరునాడు జరుగును అని నిశ్చయము చేసి వారినందరినీ పంపివేశెను. ఇతి సంప్రవిచార్య రాజసింహః శ్వో భూతే శపథస్య నిశ్చయం విససర్జ మునీన్ నృపాంశ్చ సర్వాన్ సమహాత్మా మహతో మహానుభావః. మహాత్ముడు మహానుభావుడు అయిన రాజశ్రేష్ఠుడైన ఆ రాముడు శపథము మరునాడు జరుగును అని నిర్ణయము చేసి ఆ మునులను రాజులను అందరినీ కూడా పంపివేశెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 95తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.